ప్రతి సంవత్సరం చైత్రశుద్ధ పాడ్యమి నాడు తెలుగువారందరూ ఎంతో ఘనంగా జరుపుకునే పండుగ ఉగాది. యుగానికి ఆదిగా జరుపుకునే పండుగ ఉగాది. దీనిని సంవత్సరాది అని కూడా అంటారు. బ్రహ్మదేవుడు తన సృష్టిని ప్రారంభించిన తొలి రోజుకు ప్రతీకగా ఉగాది పండుగను తెలుగువారు జరుపుకుంటారు. మరి ఈ వికారినామ సంవత్సరంలో ఏ రాశి వారికి ఎలా ఉంటుందనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి. ఈ రాశి వారికి వికారనామ సంవత్సరం ఆరంభం నుండి కూడా శుభ పరిణామాలు కలుగుతాయి. ఏప్రిల్ ఇరవై మూడు నుండి నవంబర్ మొదటి వారం వరకు మీ కార్యక్రమాలకు కొంత అంతరాయం కలిగినప్పటికీ మీ వ్యవహారాలను జాగ్రత్తగా పరిశీలించుకుంటే మంచి ఫలితాలను పొందవచ్చు. ఈ రాశి వారికి గురు అనుగ్రహం ఉంటుంది. ప్రయాణం విషయంలో బంధువులతో కాస్త జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. మేషరాశి వారి ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం మూడు, అవమానం ఆరు. వృషభ రాశి. ఈ రాశి వారికి గురువు అష్టమ స్థానంలో ఉండటం వలన కొన్ని చిక్కులు ఏర్పడే అవకాశం ఉంది. రాబోయే రోజుల్లో వచ్చే మార్పుల వలన మంచి అవకాశాలను పొందుతారు. నవంబర్ తర్వాత కొంచెం మానసికంగా కుంగిపోతారు. ఆస్తి విషయంలో, కుటుంబ విషయాలలో కొంచెం జాగ్రత్తగా ఉండడం అవసరం. వీరి ఆదాయం ఎనిమిది, వ్యయం ఎనిమిది, రాజ్యపూజ్యం ఆరు, అవమానం ఆరు. Meedhuna Rashi. ఈ రాశి వారికి ఈ సంవత్సరం మంచి శుభారంభం లభిస్తుంది. సప్తమ స్థానంలో ఉన్న గురు శని వలన కలిగే ఫలితాలు చాలా విచిత్రంగా ఉంటాయి. లగ్నంలో రాహు ఉండటం వలన కొన్ని పనులు వెంటనే పూర్తవగా కొన్ని పనులు ఆలస్యమవుతాయి. రెండు వేల ఇరవై జనవరిలో వచ్చే మార్పుల వలన ఆరోగ్యం క్షీణించడం, ఆకస్మిక సంఘటనలు ఏర్పడే అవకాశం ఉంది. ఈ రాశి వారి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం రెండు, అవమానం రెండు. Karkataka rashi. ఈ సంవత్సరం ఆరంభంలో మంచి ఆలోచనలు ఉన్నప్పటికీ ప్రతి పనిలో మీ కుటుంబ సభ్యులను ఒప్పించాల్సిన అవసరం ఉంటుంది. నవంబర్ వరకు అనుకున్నవి వేగంగా ముందుకు వెళ్లి అంతా మంచి జరుగుతుంది. ఆర్థిక విషయంలో, ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండడం అవసరం. ఈ రాశి వారి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం ఐదు, అవమానం రెండు. Simha rasi. ఈ రాశి వారికి ఏదో సాధించాలనే కోరిక, దానికి తగ్గట్టు ఆలోచనలతో మనస్తాపం కలిగే సూచనలున్నాయి. ఇతరుల నుండి ప్రశంసలు పొందాలనే ఆశ ఎక్కువగా ఉంటుంది. ఆత్మవిశ్వాసం, మొండి ధైర్యం ఎక్కువగా ఉండటం వలన రాబోయే రోజుల్లో ఏదైనా సాధించగలుగుతారు. ఈ సంవత్సరం వీరికి వివాహ యోగ్యత ఎక్కువగా ఉంది. ఈ రాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం ఒకటి, అవమానం నాలుగు. Kanya Rashi. ఈ రాశి వారి కుటుంబ సభ్యుల అభిప్రాయాలకు ప్రాధాన్యత ఇవ్వాల్సి ఉంటుంది. ఆడవారు సంతానానికి సంబంధించిన సమస్యలను ఎదుర్కొంటారు. మాఘమాసం నుండి ఈ రాశి వారికి సమస్యలు తొలగిపోతాయి. ఎలాంటి సమస్యలు వచ్చినప్పటికీ ఓర్పుతో ధైర్యంగా ఎదుర్కొని నిలబడితే రాబోయే రోజులు మంచి జరుగుతుంది. ఈ రాశి వారి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం నాలుగు, అవమానం ఐదు. Tula Rashi. ఈ సంవత్సరం ఈ రాశి వారికి వారు అనుకున్నవి నెరవేరే అవకాశం ఉంది. మే తర్వాత వీరు మంచి ఫలితాలను పొందుతారు. అమ్మకాలు, కొనుగోళ్లు వంటివి సంవత్సర చివరి రోజుల్లో చేస్తే కలిసొస్తుంది. ఈ సంవత్సరం ఆర్థికంగా కొంచెం పుంజుకుంటారు. ఈ రాశి వారి ఆదాయం ఎనిమిది, వ్యయం ఎనిమిది, రాజ్యపూజ్యం ఏడు, అవమానం ఒకటి.
వృశ్చిక రాశి. ఈ రాశి వారికి విచారాలు ఉన్నప్పటికీ యోగం బలంగా ఉంటుంది. వీరి ఇంట్లో కళ్యాణం జరిగే అవకాశం ఉంది. కొన్ని ఇబ్బందులు, అవమానాలు ఉన్నప్పటికీ అక్టోబర్ తర్వాత ఆశించిన ఫలితాలు లభిస్తాయి. ఈ రాశి వారికి ఆకస్మిక ధనలాభం, ఆకస్మిక ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ఎలాంటి పరిస్థితులు ఎదురైనా దృఢంగా ఉండటం మంచిది. ఆరోగ్యం విషయంలో తొందరపాటు మంచిది కాదు. ఈ రాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం మూడు, అవమానం ఒకటి. Dhanussu Rashi. ఈ రాశి వారికి బరువైన బాధ్యతలతో ఈ సంవత్సరం మొదలవుతుంది. ఇతరులకి మీరు అహం ఎక్కువగా ఉన్నవారిలా కనిపిస్తుంటారు. కుటుంబ సభ్యుల ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండడం చాలా అవసరం. కొన్ని సమయాల్లో ఆశించిన ఫలితాలు ఉండవు. ఓర్పుగా ఉండటం వలన మంచి ఫలితాలను పొందుతారు. ఈ రాశి వారికి ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది, రాజపూజ్యం ఆరు, అవమానం ఒకటి. మకర రాశి. ఈ రాశి వారు బాధ్యతాయుతంగా జీవితాన్ని గడుపుతారు. మీరు అనుకున్న పనులు మీ తర్వాత విజయవంతమవుతాయి. కీర్తి ప్రతిష్టలు పెరిగి శారీరకంగా బలంగా అవుతారు. మీ సోదరులతో మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండడం అవసరం. ఈ రాశి వారికి శని బలం ఉండటం వలన విచిత్రమైన అనుభూతులను పొందుతారు. ఈ రాశి వారి ఆదాయం ఐదు, వ్యయం రెండు, రాజ్యపూజ్యం రెండు, అవమానం నాలుగు. Kumba Rashi. ఈ రాశి వారి అందరిచే గౌరవింపబడతారు. వీరు చేసే పనులు వీరి చుట్టూ ఉన్న వారే విమర్శించే అవకాశం ఉంది. వివాహాలు కాని వారికి, సంతానం లేని వారికి సంవత్సరం కలిసి వస్తుంది. ఈ రాశి వారి ఆదాయం ఐదు, వ్యయం రెండు, రాజపూజ్యం ఐదు, అవమానం నాలుగు. Meena Rashi. ఈ రాశి వారికి ఈ సంవత్సరం మొదట్లో ఆలోచనలు, ఆందోళనలు పెరిగి ఏ నిర్ణయం తీసుకోలేని పరిస్థితులు ఉంటారు. మే నెల తర్వాత అనుకున్న పనులు జరిగి మంచి ఫలితాలు పొందుతారు. సంవత్సరం చివరిలో ఆర్థిక అభివృద్ధి, ఆశించిన లాభాలు ఎక్కువగా ఉంటాయి. వివాహం కాని వారికి వివాహం అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ రాశి వారి ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది, రాజ్యపూజ్యం ఒకటి, అవమానం ఏడు.
అంతుచిక్కని రహస్యాలు, మరెన్నో మనకి తెలియని పురాతన కట్టడాలు, వాటి వెనక దాగిన నిజాలు, పూర్వీకుల ఆచారాలు, మరెన్నో మూఢ విశ్వాసాలు, ఇలా కాలగర్భంలో కలిసిపోతున్న రహస్యాల కొరకు సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani ఛానల్.